వచ్చింది అన్న. ఫోటో వచ్చింది, వీడియో వచ్చింది, రెండు వచ్చింది. పోయి ఏ చిన్న.
వస్తారు కదా, మనకు ఆడ ఉండడం సుఖం, మనలో బయటకు.
అవకాశాలు మీకు చెప్పడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం మిత్రులారా. ముఖ్యమంత్రి వేరే సమావేశంలో ఉన్నారు, పది పది నిమిషాలు ఇక్కడ వస్తారు. సమయం ఆసనమైంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం ఉద్దేశంతో నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఉప మీరు చెంచోడ్చి పార్టీకి కోసం శ్రమోడ్చినటువంటి తీరు ఇలా ప్రతి కార్యకర్త కంకణం కట్టుకున్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీ కృషి లేకుండా అధికారం రాలే, మీ వల్లే.
అడుగై ముందుకు సాగినవే, యూత్ కాంగ్రెస్ జెండా నమ్మినోళ్ళకై భుజమున మోసినవే. ట్రస్ట్ పెట్టి సాయమైనవయో, అనుకుంది అందించి నిలిసినవో, నిత్యం ప్రజలల్ల మెదిలినవో, నీడలాగా కాపు కాసినవో, IT company స్థాపించెను, ఉపాధితో ఊపిరి పోసెనో, యువజన కాంగ్రెస్ జెండైనవో జక్కిడి శివచరణన్న, జనము గుండెల్లోన కొలువైనవో జక్కిడి శివచరణన్న.
యువజన కాంగ్రెస్ జెండైనవో జక్కిడి శివచరణన్న, జన్మ గుండెల్లోన కొలువైనవో జక్కిడి శివచరణన్న.
రాజ్భవన్ సీనియర్లందరూ కలవాలి. నేను డాడీతో కలిసి పనిచేసిన అక్కడ సిద్దిపేట మెదక్ అక్కడ ఇచ్చారు.
వీడియో ఎత్తున్నా.
గజ్వేల్ గజ్వేల్.
ఓ జిల్లా ప్రెసిడెంట్ గారు.
ఇప్పుడు డ్రాప్ చేసి డ్రాప్ స్టేట్ ఉండే స్టేట్ నుండి డ్రాప్ అయ్యి యూనియన్ లెఫ్ట్ ఇచ్చింది.
ఎవరు?
స్టేట్ ఇవాళ యూత్ ప్రెసిడెంట్ స్టేట్ ఫెడరేషన్
తూముకుంట నర్సిరెడ్డి ఎక్స్ఎమ్మెల్యే, సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు.
ఎక్స్ ఎమ్మెల్యే ఉన్నాడు, జిల్లా అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు.
మన మనకు సగం జిల్లా, మన నియోజకవర్గానికి సగం బాస్
నేను వచ్చిన ఇంటికి కూడా వచ్చిన, నేను వచ్చిన ఇంటికి వచ్చిన, మన ఇంటికి వచ్చిన.
కదా. మన నియోజకవర్గానికి సగం బాసు వాళ్ళే ఇప్పుడు.
నేను మెదక్ ఇన్ఛార్జ్ కూడా చేసిన కిసాన్.
సరే.
శాసనసభ్యులకి, శాసన మండలి సభ్యులకి, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ కార్యవర్గ సభ్యులకి, కార్యనిర్వహణ కమిటీకి, వివిధ జిల్లాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులకి, అనుబంధ సంఘాల అధ్యక్షులకి, మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులకి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రెండు విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాల్ని కాంగ్రెస్ కార్యకర్తలకి, నాయకులకి, ఈ రాష్ట్ర ప్రజలకి మీ ద్వారా ఇంటింటికి చేర్చాలనేటువంటి ఆలోచనతో అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి మా అందరినీ ఇక్కడ పిలిపించి దీనికి సంబంధించిన సమగ్రమైన సమాచారాన్ని మీ అందరికీ అందించవలసిందిగా చెప్పిన మీదట ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సరే, ఇందులో భాగంగా కొన్ని దశాబ్దాలుగా ఈ దేశంలో కుల గణన జరగాలని, ఆ దామాషా ప్రకారమే సహజ వనరులు, రాష్ట్ర దేశ వనరులు, ఆర్థిక వనరులు, విద్య, రాజకీయ ఇతర అవకాశాలన్నీ కూడా ఆ రకంగా అందించాలనేటువంటి ఆలోచన మన ప్రియతమ నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు.
కార్యక్రమంలో పెట్టుకోవడానికి కారణం దేశ చరిత్రలో మొదటిసారిగా కుల సర్వే చేయడమే కాదు, నలభై ఏళ్ల కల ఎస్సీ సబ్ కడరేషన్ కూడా సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఇచ్చిన దరిమిలా తక్షణమే అమల్లోకి తీసుకొచ్చిన ఘనత కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానిదే. అది కాకుండా మరొక గొప్ప నిర్ణయం నిన్నగాక మొన్న ముఖ్యమంత్రి అధ్యక్షతన జరిగిన సమావేశంలో డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కొంత మంత్రులు ఉన్నప్పుడు పిసిసి ప్రతిపాదన, పిసిసి అధ్యక్షుడుగా నేను ఆనాడు వర్కింగ్ ప్రెసిడెంట్గా కామారెడ్డిలో ప్రవేశపెట్టిన బీసీ డిక్లరేషన్ అనుగుణంగా ఈ అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీలకి రిజర్వ్ చేస్తూ స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు విద్యా ఉద్యోగ అవకాశాల్లో నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాల్సిందిగా కోరినప్పుడు తక్షణమే ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గ సభ్యులు ఆమోదించి దీన్ని ముందుకు తీసుకెళదాము, నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధత ఇద్దాము, ఈ నెలాఖరికల్లా అసెంబ్లీలో ప్రవేశపెట్టి బిల్లు రూపంలో తీసుకొద్దాము, తీసుకురావడమే కాదు కేంద్రానికి వెళ్ళి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి దీన్ని అధికారికంగా ప్రకటింప చేసుకుందాం అనే నిర్ణయం ఏదైతే ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుందో ఇది కూడా దేశ చరిత్రలో గొప్ప అధ్యాయంగా చెప్పుకోక తప్పదు.